ఎప్పుడూ అగ్నిగోళంలా భగభగమండే సూర్యుడిపైన ఒక నల్ల మచ్చ ఖగోళ శాస్త్రవేత్తల్ని టెన్షన్ పెడుతోంది. అది క్రమంగా పెద్దదవుతూ ఉండటం మరింత ఆందోళన పెంచుతోంది. ఆ మచ్చ ఎంత పెద్దదంటే తొమ్మిది భూగోళాలు పట్టేంత పెద్దది. అసలు సూర్యుడిపైన నల్ల మచ్చలు ఎందుకు ఏర్పడతాయి? ఆ మచ్చతో భూమికి ఏదైనా ముప్పు ఉందా? ఉంటే ఎలాంటి ప్రమాదం ఉండబోతోంది? దీనిపై శాస్త్రవేత్తలు ఏమంటున్నారు? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇంతకు ముందేమో కానీ ఈసారి మాత్రం ఎండలు నెత్తి మాడిపోయేలా ఉంటాయంటున్నారు శాస్త్రవేత్తలు. దీనికి తోడు సూర్యుడిపై ఏర్పడిన నల్ల మచ్చ శాస్త్రవేత్తలను టెన్షన్ పెడుతోంది. ఫిబ్రవరి పద్దెనిమిదిన తొలిసారి సూర్యుడిపై ఈ మచ్చను గుర్తించారు. అయితే మనకేంటి అనుకోవడానికి వీల్లేదు. చూస్తుంటేనే అది భయం పుట్టించేలా ఉంది. మచ్చను కనుక్కోవటానికి వారం రోజులకు ముందే భూమి వైపు మూడు సౌర జ్వాలలు విసిరింది. ఈ జ్వాలలతో హై ఫ్రీక్వెన్సీ రేడియో కమ్యూనికేషన్లు కాసేపు ఆగిపోయాయి. అయితే కరోనల్ మాస్ ఎజెక్షన్స్ లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. కరోనల్ మాస్ ఎజెక్షన్స్ అంటే సౌర విస్ఫోటనం. ఈ పేలుళ్లు సంభవించకపోవడంతో పెద్దగా నష్టం కలగలేదు. అయితే ఫిబ్రవరి ఇరవై నాలుగు, ఇరవై ఆరు మధ్య కేవలం రెండు రోజుల్లోనే ఆ మచ్చ ఏకంగా ఇరవై ఐదు శాతం పెరిగింది. అదే ఇప్పుడు టెన్షన్ పెడుతోంది. ప్రస్తుత సౌరచక్రంలో ఇదే అతిపెద్ద మచ్చ. ఈ మచ్చకు A R three five nine zero అని పేరు పెట్టారు. ఏఆర్ అంటే యాక్టివ్ రీజియన్, అంటే క్రియాశీలక ప్రాంతం అని అర్థం. ఈ మచ్చలు అంతరిక్ష వాతావరణం, సౌర వ్యవస్థలోని గ్రహాలపై ప్రభావం చూపుతాయి. సూర్యుడిపైన నల్ల మచ్చలు ఏర్పడటం మామూలే. అయితే ఇవి ఎందుకు ఏర్పడతాయో తెలుసుకుందాం. సూర్యుడి ఉపరితలంపై భారీ వైశాల్యంలో ఏర్పడే ఈ మచ్చల అయస్కాంత క్షేత్రం భూ అయస్కాంత క్షేత్రం కంటే రెండు వేల ఐదు వందల రెట్లు శక్తివంతమైంది. సూర్యుడు అంతర్గతంగా యాక్టివ్గా ఉన్న చోట ఈ సౌర మచ్చలు ఏర్పడతాయి. అక్కడ పరిసరాలతో పోలిస్తే ఈ మచ్చ ఉష్ణోగ్రత తక్కువ. మచ్చలో మూడు వేల ఆరు వందల డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుంది. మచ్చల సంఖ్య పదకొండు సౌర చక్రాన్ని అనుసరించి మారుతుంది. ప్రస్తుతం ఇరవై ఐదవ సౌరచక్ర ప్రక్రియ కొనసాగుతోంది. ఈ సౌరచక్రం భూమికి ముప్పు తెచ్చిపెడుతుందేమోనని ఖగోళ శాస్త్రవేత్తలు ఆందోళన పడుతున్నారు. ఈ సౌర తుఫాన్లను చూస్తుంటే సూర్యుడు తన పదకొండేళ్ల సౌరచక్రంలో ఉగ్రదశలో విస్ఫోటన దశకు దగ్గరవుతున్నాడని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జులైలోపే ఈ దశ వస్తుందని వీళ్లు అంచనా వేస్తున్నారు. అది భూమిపై ఎలాంటి ఉపద్రవాలకు కారణమవుతుందోనని కలవరపడుతున్నారు. ఈ ఉగ్రరూప దశను దాటిన తర్వాత సూర్యుడు మళ్లీ నెమ్మదిస్తాడు. అయితే సోలార్ మ్యాక్సిమం దశ ముగిసిందనేది అది పూర్తయిన ఆరు నెలలకు గాని గుర్తించడం కష్టం. సూర్యుడు లోలోపల ప్రజ్వలిస్తుంటాడు. అయితే ఉపరితలంపై కొన్ని చోట్ల అకస్మాత్తుగా విస్ఫోటనం చెందుతాడు. అప్పుడు ఆయా ప్రాంతాల నుంచి ఒక్కసారిగా ఎక్కువ మొత్తంలో విద్యుత్ అయస్కాంత వికిరణం విడుదలవుతుంది. వీటినే సోలార్ ఫ్లేర్స్ అంటారు. ఇవి సూర్యుడి ఉపరితలంపై ఎక్కువ ప్రకాశవంతంగా కనిపిస్తాయి. వీటి తీవ్రత ఆధారంగా సోలార్ ఫ్లేర్స్ ను X, M, C, B, A అని ఐదు రకాలుగా విభజించారు. వీటిలో ఎక్స్ రకం ఫ్లేర్ చాలా శక్తివంతమైంది. దీనివల్ల భూమికి హాని జరిగే అవకాశం ఉంది.
ఇప్పుడు ఏర్పడిన ఈ సౌరమచ్చ ఎక్స్ రకం. ఫిబ్రవరి ఇరవై ఒకటిన రెండు సౌర జ్వాలల్ని వెదజల్లింది. ఇరవై రెండున మరో సౌర జ్వాలను వెదజల్లింది. ఈ మచ్చలోని బీటా, గామా, డెల్టా అయస్కాంత క్షేత్రంలో మరిన్ని ఎక్స్ రకం సౌర జ్వాలలకు కావలసిన శక్తి ఉంటుంది. మరో ఎక్స్ రకం మహాసౌరజ్వాల కోసం అది శక్తిని కూడగట్టుకుంటుంది. అంటే భూమికి ఇంకా ముప్పు పొంచే ఉంది. సూర్యుడిలో పదకొండేళ్లకోసారి సౌరచక్రం తిరుగుతుంది. ఈ కాలచక్ర మధ్యంలో సోలార్ మ్యాక్సిమం దశ సందర్భంగా సూర్యుడి అయస్కాంత క్షేత్రం దాని అయస్కాంత ధృవాలను తారుమారు చేస్తుంది. అలా ఉత్తర అయస్కాంత ధృవం కాస్త దక్షిణ అయస్కాంత ధృవంగా మారిపోతుంది. ఈ మార్పిడి జరిగే వరకు సూర్యుడికి అంతకంతకు శక్తి పెరుగుతుంది. దీంతోనే ఈ మచ్చలు పుట్టుకొస్తాయి. ఈ ప్రక్రియ పూర్తయితే సూర్యుడు నెమ్మదిస్తాడు. ఇదొక చక్రం. ఇప్పుడు ఏర్పడిన ఈ మచ్చతో ఒకవేళ కరోనల్ మాస్ ఎజెక్షన్స్ ఏర్పడితే భూమిపై ఉండే కమ్యూనికేషన్ వ్యవస్థ కుప్పకూలుతుంది. ఇంతకు ముందు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్చిలో భూమిని తాకిన ఓ కరోనల్ మాస్ ఎజెక్షన్ వల్ల కెనడా అల్లకల్లోలమైంది. క్యూబెక్ ప్రావిన్స్ అంతా తొమ్మిది గంటల పాటు విద్యుత్ వ్యవస్థ కుప్పకూలిపోయింది. దీనివల్ల దాదాపు అరవై లక్షల మంది ఇబ్బంది పడ్డారు. అలాగే పద్దెనిమిది వందల అరవైలో సోలార్ మ్యాక్సిమం దశకు కొన్ని నెలల ముందు పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో ఓ సౌర తుఫాన్ సంభవించింది. చరిత్రలో రికార్డైన అతిపెద్ద సౌర తుఫాన్ అదే. అదే ఏడాది ఆగస్టులో సూర్యుడిపై నల్ల మచ్చల సంఖ్య పెరుగుతూ ఉండటంతో వాటిని శాస్త్రవేత్తలు జాగ్రత్తగా గమనించారు. అది చిత్రీకరిస్తుండగా ఒక తెల్లటి కాంతి తళుక్కున మెరిసింది. అది ఐదు నిమిషాల పాటు అలాగే ఉంది. నిజానికి అది కరోనల్ మాస్ ఎజెక్షన్. అదే పదిహేడు గంటల్లో భూమిని చేరుకుంది. మర్నాడు టెలిగ్రాఫ్ వ్యవస్థలు కాసేపు పనిచేయలేదు. కొన్ని చోట్ల టెలిగ్రాఫ్ లైన్లపై ఉండే టెక్నీషియన్లు కరెంటు షాక్కు గురయ్యారు. మరికొన్ని చోట్ల టెలిగ్రాఫ్కు సంబంధించిన వస్తువులు కాలిపోయాయి. ఈ మచ్చతో పోలిస్తే ఇప్పుడు ఏర్పడిన నల్ల మచ్చ పరిమాణం అరవై శాతంగా ఉంది. ఈ కరోనల్ మాస్ ఎజెక్షన్ వేళల్లో శక్తి కణాలు చాలా వేగంగా ప్రయాణిస్తాయి. వీటి వల్ల పవర్ గ్రిడ్లు కుప్పకూలుతాయి, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు తగలబడతాయి, జీపీఎస్ వ్యవస్థలు అస్తవ్యస్తమై షిప్పులు, విమానాల రాకపోకలు, ఇతర ప్రజా రవాణా వ్యవస్థలు స్తంభించిపోతాయి. ఇవే కాకుండా టెలిఫోన్, కంప్యూటర్, కమ్యూనికేషన్, ఇంధన పంపిణీ పైప్లైన్ వ్యవస్థలు పాడైపోతాయి. ఆ సమయాల్లో సౌర తుఫాను గండం గడిచేదాకా కృత్రిమ శాటిలైట్లను స్విచ్ ఆఫ్ చేస్తారు. లేకపోతే అవి మాడిపోయి భూమిపై పడతాయి. లక్షల కోట్ల ఆస్తి నష్టం కలుగుతుంది. ఆ సమయంలో అంతరిక్ష కేంద్రంలో ఉండే ఆస్ట్రోనాట్స్ బయటకు రారు. ఈ సౌర తుఫాన్ల వల్ల భూ వాతావరణంలో రేడియో తరంగాలు ప్రయాణించే దిగువ ఐనోస్పియర్లో ఎలక్ట్రాన్ల సాంద్రత ఎక్కువవుతుంది. దాంతో రేడియో తరంగాలు పైపొరల్లోకి ప్రయాణించలేవు. సూర్యకాంతి ఎనిమిది నిమిషాల్లోనే భూమిని చేరుతుంది. ఈ కరోనల్ మాస్ ఎజెక్షన్స్ వల్ల వందల కోట్ల టన్నుల కరోనల్ ప్లాస్మా వెదజల్లుతుంది. ఈ వేగం సెకనుకు రెండు వందల యాభై కిలోమీటర్ల నుంచి మూడు వేల కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇలాంటి విపత్తు వస్తుందేమోనని శాస్త్రవేత్తలు ఆందోళన పడుతున్నారు. వాటిని ఆపడం ఎవరితరం కాదు. అంతటి శక్తి మనుషులకు కూడా లేదు. కాకపోతే వాటిని ముందుగానే గుర్తించి జాగ్రత్త పడడం మాత్రమే మనం చేయగలిగేది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.